Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు మన వీడియో ఏంటండి, హార్వెస్ట్ వీడియో అండి. హార్వెస్ట్ వీడియో నేను నా హస్బెండ్తో చేపిస్తున్నాను. మరి ఒక భర్తకి మరి ఇంతకన్నా సంతోషమే ఉంటుందండి, భార్య కష్టపడి పండించి భర్తతో హార్వెస్ట్ చేయించడం అంటే మరి గ్రేటే కదా. ఏదో జోక్గా అంటున్నానండి, కానీ నేను పడే ప్రతి కష్టం వెనక ఈయన కష్టం కూడా ఈక్వల్గా ఉంటుంది. సో ఈరోజు హార్వెస్ట్ ఏంటంటే మా హస్బెండ్తో చేపిస్తాను. ఆల్రెడీ నిన్న కొన్ని హార్వెస్ట్ చేసాము, రేపటికి కొంచెం హార్వెస్ట్. అయితే నిన్న హార్వెస్ట్ అయితే వచ్చిన అతిథులకి ఇచ్చేసాము. ఈరోజు హార్వెస్ట్ ఎవరి కోసం అంటే మా ఏఎంసీ ఫ్యామిలీ అండి. నేను ఏఎంసీ కుక్వేర్ బిజినెస్ కూడా చేస్తాను కదా, ఆ ఏఎంసీ ఫ్యామిలీలో కళ్యాణి అక్కకి మాట, చెల్లి నువ్వు పండిస్తావు కదరా, ఏమైనా ఒక్కొక్క నాలుగు నాలుగు తేరా అని అంటే సరే అని అక్క కోసం పట్టుకెళ్తున్నాను ఆఫీస్కి. సో ఈ హార్వెస్ట్ అది మనం హార్వెస్ట్ చేసే ముందర కొంచెం విషయాలు తెలుసుకున్న తర్వాత హార్వెస్ట్లోకి వెళ్దాము. మరి కోతులు బెడద ఒక విధంగా తగ్గిందనే చెప్పాలండి. ఇక్కడ రెండు బొమ్మలు పెట్టాను చూడండి. ఈ రెండు బొమ్మలు గాలేసినప్పుడు అలా ఊగుతున్నాయి. ఇందాక ఒక కోతి వచ్చిందన్నమాట, అలా పిట్టగోడ మీద అలా కూర్చుని ఉంది. సో నేను చాట్ నుంచి గమనిస్తున్నాను. అప్పుడే గాలేసింది. ఆ ఎల్లో కలర్ బొమ్మ ఊగేసరికి చూసి ఇలా ఇలా కళ్ళు పెద్దగా చేసి చూసి చూసి వెళ్ళిపోయింది. అబ్బా, ఈ టెక్నిక్, ఈ ట్రిక్ అయితే పనిచేసింది అనుకున్నాను. మీరు ఇలాంటి బొమ్మలు పెట్టుకోండి ఫ్రెండ్స్, కోతులతో బాధపడే వాళ్ళు, మంచి రిజల్ట్ ఉంటుంది. డార్క్ కలర్స్ కొనండి. నేనైతే ఇవి రెండు కొన్నాను. మీరు చింపాంజీ బొమ్మలు కానీ టెడ్డీ బేర్స్ పెద్ద పెద్ద ఉంటాయి కదా, అవి పెడితే మనం కోతుల నుంచి మటుకు తప్పకుండా విముక్తి పొందొచ్చండి. మరి కోతులు బెడద లేకుండా పోయింది కాబట్టి ఈ సొరకాయలు అవి హార్వెస్ట్ చేయగలుగుతున్నాను అనమాట. ఇంకా హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం. ఇది చిన్న సొరకాయ అండి, మా కళ్యాణి అక్కకైతే సరిగ్గా సరిపోతుంది తనకి. సో బుడ్డి సొరకాయ, ఈ సొరకాయ ఫస్ట్ హార్వెస్ట్ చేపిద్దాం. దా ఇది కోసేనాయన. చూపించు. బాగుంది సొరకాయ. ఇదిగోండి, ఇదైతే చాలా పెద్ద సొరకాయ. ఇది రేపు హార్వెస్ట్ చేస్తాను. మీరు ఇందులో కూడా ఒక సొరకాయ ఉండేది, హార్వెస్ట్ చేశాను. అయినా కానీ అలాగే ఉంచేయాలి మనం. ఒకవేళ బై మిస్టేక్ కోతి వచ్చి చూసుకున్నా ఇందులో ఏమీ లేవు అనుకుంటుంది. అందుకనే మనం కూడా మన బ్రెయిన్ ఉపయోగిద్దాం, ఖాళీ ఖాళీ కూడా వదిలేద్దాం అట్లానే. ఇప్పుడు తోటకూర, ఈ తోటకూర హార్వెస్ట్ చేపిద్దామండి. అది కూడా తోటకూర కోసే. ఇక్కడ ఇక్కడ ఈ పెద్ద తోటకూర.
చాలా తోటకూర ఉంది. ఇదిగోండి, ఇది పెరుగు తోటకూర. ఇది ఎంత పెద్దగా ఉంది చూపించు. చూడండి ఎంత బాగుందో. ఇంకో 2-3 తెంపితే తనకు సరిపోతుంది. ఇంకోండి మా చోటుగాడు కూడా హార్వెస్ట్కి వచ్చాడనమాట వాళ్ళ డాడీతో పాటు. ఇంకో కూర్చున్నాడు మా చోటుగాడు. ఇంకో మా విక్కీగాడు కూడా, ఇద్దరు హార్వెస్ట్కి వచ్చేసారు.
విక్కీ దా.
మా విక్కీగాడు చూడండి, పిలిచిన వెంటనే వెళ్ళిపోతాడు వాడు. చాలా వీర విధేయుడు వాడు. చూడండి హార్వెస్ట్ సరదా సరదాగా జరిగింది. ఇవి కొంచెం ఇప్పుడు వంకాయలు అన్నీ కోస్తామట. కొన్నేమో మంచిగా వండుకోవడానికి, కొద్దిగా ముదిరినవేమో పచ్చడి చేసుకుంటది, అందుకే అవి కూడా కోసాను. ఇంకా రేపటి హార్వెస్ట్ కోసం చాలా ఉన్నాయండి. ఇంకో ఇవైతే వాక్కాయలు. అదే విధంగా చాలా అంటే చాలా వంకాయలు కూడా ఉన్నాయి. ఇంకో ఈ చెట్టు నిండా వంకాయలే. మీరు ఏదో గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అనుకుంటారు కానీ గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కన్నా బాగా కాస్తాయండి ఆర్డినరీ ప్లాంట్సే. ఒక గ్రాఫ్టెడ్ ప్లాంట్ కొనాలంటే ఎక్కువ ఖరీదు. ఇవి నారు కొనుక్కున్నా విత్తనాలు కొనుక్కున్నా కూడా చాలా తక్కువ రేట్లకు వస్తాయి. సో నా ఉద్దేశంలో అయితే నాకు ఇలాంటివే ఇష్టము. నేను పెద్దగా గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ని ఏమి ఇష్టపడను. అదేవిధంగా మన గార్డెన్ నర్సరీ వీడియో చేయమన్నారు, నర్సరీ వీడియో కూడా చేస్తాను. నర్సరీలో వాటర్ లిల్లీస్ అవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇలా పళ్ళతో ఉన్న చెట్లు కూడా అవైలబుల్ ఉన్నాయి.
బటర్ఫ్లై బటర్ఫ్లై అదిగో బటర్ఫ్లై
ఇంకా హార్వెస్ట్కి చూపిస్తాను చూడండి. నిన్న కోసాను 2 గుమ్మడికాయలు, ఇంకా ఒక గుమ్మడికాయ ఉంది చూడండి. పెద్ద గుమ్మడికాయ బాగుంది ఇది కూడా. ఇంకా దొండకాయలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. తోటకూర అయితే చూడండి విపరీతంగా పెరిగిపోయింది. ఇది పెరుగు తోటకూర. అక్కడికి వెళ్ళడానికి ఇవన్నీ అడ్డున్నాయి, ఆయన వెళ్ళి కొయ్యలేరు. జాగ్రత్తగా ఇవన్నీ తీసి అది హార్వెస్ట్ చేయాలన్నమాట. ఇదంతా కూడా నర్సరీ అండి. ఈ నర్సరీ వీడియో నేను మళ్ళీ అయితే చేస్తాను. ఆకుకూరలు అవన్నీ కూడా ఇక్కడే పెంచేసుకుంటున్నాను ఇంకా నేను. ఇదిగోండి, ఇది వచ్చి పెన్నాడు బ్రింజలు. చూసారు ఎంత పెద్దదైనా కూడా ఇది ఏ మాత్రం చూడండి ఎంత మెత్తగా ఉంటుందో, గింజలు ఉండవు. ఇది ఒకటి అక్కకిద్దాం. చోటుగా ఏంటో మొత్తం గీరేస్తున్నాడు ఇక్కడ, ఏం దాచుకుందో ఏమో మనకు తెలియదు.
వెనకాల రాకూడదు డబ్బులు.
ఇంగో ఈ తెల్ల పూలు అవన్నీ అసలు ఎడినిమ్స్ కూడా చూడండి, ఎవరికైనా కావాలంటే ఇలా సెరామిక్ పాట్స్లో పెట్టి కూడా మనం ఇస్తున్నాము. ఇవి డబుల్ పెటల్ రజనీగంధాలు అనమాట. మెయిన్ వీడియో ఆ తర్వాత చేస్తానులేండి. ఇవి డబుల్ పెటల్ వైట్, ఇందాక చూపించినవి డబుల్ పెటల్ పింక్. ఆకుకూరలు కూడా చూడండి అసలు ఎంత చక్కగా వచ్చాయో. అసలు ఇక్కడి నుంచి అసలు కదలబుద్ధి అయ్యిందండి, భలే బాగా నచ్చుతుంది నాకు. చూడండి ఎంత బాగున్నాయో ఆకుకూరలు. అయితే పడుమల్చిన దోసపాదు ఇగో నిన్న వాళ్ళు చూపించారు, ఇగో ఇక్కడ దోసకాయ ఉందనేసి. పిందెలు అయితే బాగానే పడుతున్నట్టున్నాయి, చూద్దాం దోసకాయలు ఎన్ని హార్వెస్ట్ చేస్తామో ఏంటో. ఇక్కడ డిసెంబర్ మొక్కలు, మన బోడకాకర్లు కూడా బాగా బయలుదేరాయండి. దుంపలు పెడితే అక్కడ తీగలన్నీ బోడకాకరే. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇది కూడా బోడకాకర. ఇక్కడ దుంపలు పెడితే మంచిగా వస్తున్నాయి.
మరి చెప్పాను కదా, ఆకుకూరలు వేసుకోండి, అన్ని రకాలు పెంచుకోండి ఫ్రెండ్స్, మంచి మంచివి. ఆ పాటింగ్ సాయిల్ అది జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ వీడియో పాటింగ్ సాయిల్ గురించి చేస్తాను. ఇది హార్వెస్ట్ ఏంటో మా హస్బెండ్తో చేపించి మీకు చూపించాలి అని అనిపించింది, అందుకనే హార్వెస్ట్ వీడియో చేస్తాను. మరి ఎలా హార్వెస్ట్ చేయడం నీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించిందిరా.
అవునా? మరి ఇలా గార్డెనింగ్ చేసే భార్యలకి, అంటే నాకు లాంటి వాళ్ళకి, గార్డెనింగ్ చేస్తున్న ఆడవాళ్ళకి నువ్వు ఇచ్చే సలహా ఏంటి?
సరే, అందరూ హెల్ప్ చేయండి మంచిగా.
అంటే హస్బెండ్ హెల్ప్ చేయాలంటావా?
చేయాలి, పాపం వాళ్ళు కూడా చూడగలరు కదా జాబ్ వాళ్ళు. బట్ చేయాలి, హెల్ప్ చేయాలి, మంచి
ఏం భార్యలు ఆ జాబ్ చేయట్లేదా? భార్యలు కూడా జాబులు చేస్తున్నారు కదా. చెప్పు.
చేయాలి. Thank you for all subscribers and our group మెంబర్కి అందరికి thanks చెప్పాలి, బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you for your blessing always Flipkart. ఇలాగ ముందు కూడా సపోర్ట్ చేయండి ఎలిజబెత్ గారికి, ఎలీస్ వరల్డ్కి.
ఇంకా ఇంకా గార్డెనింగ్ గురించి చెప్పు. నువ్వు గార్డెన్ లో తిరుగుతూ ఉంటావు కదా కుక్కల్ని వేసుకుని, <laughs> నీకు ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది. కుక్కలు వేసుకుని కాదు, వాటర్ వాటర్ అంటే అన్నీ మనమంతా నువ్వే చేస్తావు, కానీ నేను జస్ట్ సపోర్ట్.
నిన్ను అన్ని చోట్లకి తిప్పుతాను కదా, తిట్టుకుంటావా నన్ను?
అది ఏం చెప్పాలిరా వీడియో ఇంకా.
తిట్టుకుంటావా లేదా చెప్పు.
నాకు వర్క్ ఉంటే చిరాకు వస్తుంది, వర్క్ లేకపోతే ఆ రోజు పర్లేదు.
అంతేనంటావా? ఓకే.
సపోర్ట్ చేయాలి కదా, వాళ్ళు కూడా పాపం ఆశపడతారు కదా.
నువ్వు అందరినీ సపోర్ట్ చేయమన్నావు కదా, ఇలాగే నాకు ఇప్పుడు చేస్తున్నట్టే ఇంకా సపోర్ట్ చేయి, వీలైతే ఇంకా ఎక్కువ సపోర్ట్ చేయి, సరేనా?
చేస్తాను. చూడు పడుకుని పోయింది చూడక.
చోటు కూడా పడుకున్నాడు మా చోటు కూడా అమ్మా. Thank you, thank you so much. Thank you, thank you.
Thank you very much to all of you.
మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళ మటుకు
సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి.
పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. బాయ్ బాయ్ చెప్పు.
Bye bye.